అమ్మకాల్లో మోసం, చివరకు గ్యాస్ సిలిండర్ తూకాల్లో కూడా మోసం చేస్తున్నారు. పైకి అంతా పక్కాగా సీల్ ఉంటుంది, కానీ తూకంలో మాత్రం తేడా ఉంటుంది. ఇది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? వినడానికి కొంచెం నమ్మశక్యంగా లేకున్నా ఇది మాత్రం నిజం. కర్నూలు జిల్లా డోన్ పట్నం కేంద్రంగా విజయ గ్యాస్ ఏజెన్సీలో జరుగుతున్న గ్యాస్ దందా అంతా ఇంతా కాదు. ఒక్కో సిలిండర్లో 2 నుంచి 6 కేజీల వరకు తీసి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. లక్షల్లో అక్రమార్జన తెరతీసిన వైనంపై ఈ రోజు ప్రత్యేక కథనం.
కట్టెల పొయ్యి, కిరోసిన్ స్టవ్లపై వండటం వల్ల పొగతో మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆ పొగతో వాతావరణం కూడా కాలుష్యం అవుతుందని ప్రభుత్వం గ్యాస్ పొయ్యిల వాడకాన్ని ప్రోత్సహించడం మొదలుపెట్టింది. పేదలకు దీపం పథకం కింద తక్కువ ధరకే స్టవ్, సిలిండర్ ఇస్తున్నారు. దీంతో గ్యాస్ వినియోగదారుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. అయితే దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది ఏజెన్సీ నిర్వాహకులు అందిన వాడికి దండుకుంటున్నారు. సిలిండర్ల తూకంలో కూడా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. కర్నూలు జిల్లా డోన్ పట్టణంలోని విజయ గ్యాస్ సర్వీస్ సెంటర్ నిర్వాహకుల అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని గ్యాస్ వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. భారత్ గ్యాస్ కంపెనీ నుంచి వచ్చే కమర్షియల్, రెసిడెన్షియల్ సిలిండర్లలో 2 నుంచి 6 కేజీల వరకు గ్యాస్ తక్కువగా రావడం చూసి డోన్ వాసులు విస్తుపోయారు. కంపెనీ నుంచి సక్రమైన తూకంలో గ్యాస్ వస్తున్న మధ్యలో గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు గోడౌన్లో ప్రత్యేక యంత్రాల ద్వారా ఒక్కో సిలిండర్ నుంచి 2 కేజీల నుంచి 6 కేజీల వరకు గ్యాస్ తీసేస్తున్నారు. ఈ దందా గత కొంతకాలంగా నడుస్తున్నట్లు స్థానికులు తెలిపారు. అయితే అనుమానం వచ్చిన కొంతమంది వినియోగదారులు సిలిండర్లను తూకం వేయాలని ఏజెన్సీ నిర్వాహకుడిని కోరారు. తీరా తూకం వేస్తే ఒక్కో సిలిండర్లో గ్యాస్ 2 నుంచి 6 కేజీలకు పైగా తక్కువ ఉన్నట్లు తేలింది. తూకంలో తేడా ఉండడంతో వినియోగదారుల నిర్వాహకుల్ని నిలదీశారు. కంపెనీ నుంచి సీల్తో వచ్చిన సిలిండర్లను వినియోగదారులకు ఎలాంటి అనుమానం రాకుండా ప్రత్యేక యంత్రం ద్వారా గ్యాస్ తీసి అమ్ముకోవడంతో గ్యాస్ తక్కువగా వస్తోందని వినియోగదారులు ఆరోపిస్తున్నారు. ఇలా ఒక్కో సిలిండర్ నుంచి కేజీ చొప్పున 100 సిలిండర్లో 100 కేజీ తీసిన కేజీకి 33 రూపాయల చొప్పున 33,000 కేవలం ఒక్క రోజులో ఇంత భారీ మొత్తంలో దందా నడుస్తోంది. నెలకు లక్షల్లో పేద ప్రజల సొమ్మును కొల్లగొడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తే జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోతాం, సంబంధిత అధికారి అందుబాటులో లేడు, మళ్లీ ఈసారి జరిగితే రైడ్ చేద్దామని దాటవేయడంపై పలు అనుమానాలను తావితీస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్యాస్ పక్కదారికి మళ్లించి సొమ్ము చేసుకుంటున్న నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి దీనిపై అధికారులు ఎప్పుడు స్పందిస్తారో వేచి చూడాలి.
వచ్చినప్పుడు గ్యాస్ తూకం వేసుకుంటే 24.800 గ్రాములు వచ్చింది. తర్వాత అబ్బాయి వేరేది ఇస్తా అని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఇంకా దాన్ని ఈ విధంగా సీలు ఇట్లా ఉంది. సీల్
మామూలు రీసెంట్గా
సీల్ రియల్గా ఉందా?
ఆ సీల్ రియల్గా ఉంది. నా దగ్గర వీడియోస్.
వీడియో కూడా తీసినాడు.
ఉమ్.